సొంత ఊరిలో డిపాజిట్లు కోల్పోయిన జగన్ అంటూ జగన్ పై మాటలతో రెచ్చిపోయిన ధర్మవరం మన్నే సుబ్బారెడ్డి. సొంత మండలం పులివెందుల ఒంటిమిట్టలో జరిగిన జెడ్పీటీసీ ఉప ఎన్నికలలో టీడీపీ ముప్పై సంవత్సరాల తర్వాత ఘన విజయాన్ని సాధించిన సందర్భంగా డోన్ పట్టణంలోని ఎంఎస్ఆర్ కార్యాలయం నందు రాష్ట్ర seeds development corporation chairman Dharmavaram Manne Subbareddy ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఎంఎస్ఆర్ అభిమానులతో పెద్ద ఎత్తున బాణసంచాలు కాల్చి మిఠాయిలు పంచుకున్నారు. అనంతరం ధర్మవరం మన్నే సుబ్బారెడ్డి మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి సొంత మండలం పులివెందుల ఒంటిమిట్టలలో జరిగిన ఉప ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ గెలుపు పొందడం హర్షణీయమన్నారు. వైసీపీ పార్టీ ఎన్నో అరాచకాలు సృష్టించినా ప్రజలు ఎవరూ భయపడకుండా తమ ఓటును తెలుగుదేశం పార్టీకి వేసి తెలుగుదేశం పార్టీని ఘన విజయం సాధించేలా చేశారని, జగన్మోహన్ రెడ్డికి తన సొంత మండలంలోని డిపాజిట్లు కూడా రాకుండా ప్రజలు చేశారని, ఇకనైనా జగన్మోహన్ రెడ్డి తన పదకొండు మంది ఎమ్మెల్యేలతో రాజీనామా చేయించి ప్రజల ముందుకు వస్తే ఆయన బలుపు లావేమిటో కనపడతాయని వైసీపీ పార్టీపై తీవ్రంగా విమర్శించారు. ఈ కార్యక్రమంలో డోన్ పట్టణ టీడీపీ అధ్యక్షులు చాటకొండ శ్రీనివాసులు, ప్యాపిలి మండల అధ్యక్షులు రామసుబ్బయ్య, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కాదు, నాకు చెప్పు నువ్వు. ఇక్కడ పెళ్లి పిలిపిస్తే అక్కడ ఓడగొచ్చు. నిన్న జరిగినటువంటి కడప జిల్లా పులివెందుల జెడ్పీటీసీ అయితేమి, ఒంటిమిట్ట జెడ్పీటీసీ అయితేమి, ఈ రెండు కూడా కడప జిల్లాలో జగన్మోహన్ రెడ్డి సొంత జిల్లా అయినటువంటి జిల్లా సంబంధించినది కాకుండా జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి సొంత మండలము, సొంత గ్రామమైనటువంటి పులివెందుల జెడ్పీటీసీ, ఒంటిమిట్ట జెడ్పీటీసీలు కూడా రెండు కూడా తెలుగుదేశం పార్టీ ప్రజాస్వామ్యబద్ధంగా అన్ని రకాలుగా ఎటువంటి ఎన్ని ఇబ్బందులు పెట్టినా కూడా వైసీపీ వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పెట్టి నానాక ఇబ్బందులు పెట్టి అక్కడ ప్రజల్ని ఇబ్బంది పెట్టినా కూడా తెలుగుదేశం పార్టీ వారు కూడా స్వచ్ఛందంగా గ్రామ గ్రామాల్లో ఓట్లేసి తెలుగుదేశం పార్టీని అత్యధిక అత్యధికంగా గెలిపించినటువంటి బీటెక్ రవి కుటుంబాన్ని అయితేమి, ఒంటిమిట్టలో కూడా అదేవిధంగా తెలుగుదేశం పార్టీ జెడ్పీటీసీని గెలిపించినటువంటి ఇద్దరు కూడా అక్కడ ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి ఓటర్ మహాశయులకు, ఇక్కడ ఉన్నటువంటి ఓటర్ మహాశయులకు ఇద్దరు కూడా పేరు పేరున అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, గెలిచిన వారికి కూడా శుభాకాంక్షలు తెలుపుతూ, ఈ ఈ ఈ గెలుపు ఖచ్చితంగా ఎటువంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు ఏదైతే సూపర్ సిక్స్ పథకాలు పెట్టారో పథకాలు కూడా అన్ని ఒక్కొక్కటి అమలు పరుస్తుండడం వల్లనే ఈ గెలుపుకు నిదర్శనమని తెలుసుకోవాల్సిన బాధ్యత మన మనకందరికి ఉంది. జగన్మోహన్ రెడ్డి కూడా ఏదో ఆయన వాపు లావు అన్ని చూసుకొని ఎక్కడంటే అక్కడ మందిని వేసుకొని జనాలను వేసుకొని తిరగడం కాదు. సొంత ఊర్లో ఎప్పుడైతే ఓడిపోయినాడో ఆయన అక్కడ డిపాజిట్లు కోల్పోయినాడు కాబట్టి అక్కడ ఈ రోజు ఉన్నటువంటి పదకొండు మంది ఎమ్మెల్యేలు కూడా రిజైన్ చేసి భవిష్యత్తులో కూడా ఖచ్చితంగా ఎటువంటి పరిస్థితులు ముందుకు వస్తే ఆయన బల్పు లావు అంతా కనపడుతుంది.
తర్వాత సంవత్సరం రెండు నెలల తర్వాత మొట్టమొదటిసారిగా రాష్ట్రంలో మరి ఒక బై ఎలక్షన్ పేరుతో కడప జిల్లాలో మాజీ ముఖ్యమంత్రి వైసీపీ పార్టీ అధినేత సొంత జిల్లా మరియు సొంత నియోజకవర్గంలో కూడా ఒక జెడ్పీటీసీ, ఆ జిల్లాలోని మరో జెడ్పీటీసీ వచ్చేసి మరి ఒంటిమిట్ట, ఈ రెండు జెడ్పీటీసీలలో కూడా బై ఎలక్షన్ రావడం, అందులో మరి ఇంతకుముందు ఇప్పుడు కూడా సుమారు ఇప్పుడు మనం చూస్తా ఉన్న ముప్పై సంవత్సరాలుగా ఓటేసిన దాఖలాలు లేవని చెప్పేసి అక్కడి ప్రజలు చెప్తా ఉన్నారు. ఈరోజు ఒక పోలింగ్ బూత్ లో కూడా ముప్పై సంవత్సరాల తర్వాత నేను ఓటేశాను, thank you మీ కూటమి ప్రభుత్వానికి అని చెప్పేసి ఒక వ్యక్తి రాసి అందులో స్లిప్ వేశాడంటే అక్కడ ప్రజాస్వామ్యం మరి ఏ రకంగా నడిచిందో మనం ఒకసారి గమనించాల్సిన అవసరం ఉంది. మరి ఏది ఏమైనప్పటికీ కూడా ఈ రోజు మరి కూటమి నాయకత్వంలో, చంద్రబాబు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకాలు అమలు చేసే దిశగా ప్రయాణం చేస్తా ఉంది. దానికి అందరూ కూడా అక్కడి కడప జిల్లా నుంచి ఆ యొక్క ప్రజలు కూడా స్వచ్ఛందంగా బాగా మద్దతు ఇచ్చి దీన్ని ఒక బలంగా కూటమి ప్రభుత్వానికి ఒక భరోసానిచ్చారు అక్కడి ప్రజలు. వారికి మేము తెలుగుదేశం పార్టీగా అక్కడ గెలిచిన వారికి, అక్కడ ఓటేసిన వారికి కూడా.